నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
Singareni సంస్థ ఆర్జీవన్ ఆధ్వర్యంలో సివిల్ డిపార్ట్మెంట్ ఆఫీస్ వద్ద దుర్గామాత అమ్మవారి ఆలయ కమిటీ అభ్యర్థన మేరకు సింగరేణి సంస్థ డైరెక్టర్ ఈఎన్ఎం డి సత్యనారాయణ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. నూతన పార్కు నిర్మాణం కోసం ఏర్పాటు చేసిన స్థలంలో మొక్కలు నాటి నూతన పార్కు పనులను ప్రారంభించారు. ఈ సందర్భంగా డైరెక్టర్ సత్యనారాయణ మాట్లాడుతూ ఈ పార్కును సుమారు ఐదు లక్షల రూపాయల అంచనా వ్యయంతో ఒక నెల రోజుల వ్యవధిలో వివిధ రకాల ఫల పుష్పాది మొక్కలు నాటి ఆహ్లాదకరమైన వాతావరణం విరాజిల్లేలా సుందరంగా తీర్చిదిద్ది ప్రజలకు అందుబాటులోకి తీసుకువస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో incharge S O to G M Anjaneya Prasad, D G M forest Karna, analytical lab scientific officer Harisingh, అధికారులు వసంత్ కుమార్, వీరారెడ్డి, టెంపుల్ కమిటీ సభ్యులు కొయ్యడ మల్లేష్, నరసింహారెడ్డి, రమేష్, అనిత, ఈశ్వర్ రెడ్డి, సత్యనారాయణ తదితరులు ఉన్నారు.
ఎయిటీన్ మెగావాట్ పవర్ హౌస్ ఎదురుగా ఉన్న టెంపుల్, అమ్మవారి టెంపుల్, ఇక్కడున్న కమిటీ ఇంట్రెస్ట్ దాదాపు మేము ఇక్కడ ఉన్నప్పటి నుంచి టెంపుల్ ఉండేది.
సార్
ఇది బాగా జనాదరణ పొందిన టెంపుల్ ఇది. సో ఈ టెంపుల్ ప్రిమిసెస్ని డెవలప్ చేయాలని చెప్పేసి ఇక్కడ ఉన్న టెంపుల్ కమిటీ మెంబర్ సభ్యులు, అలాగే ఆర్జీవన్ సింగరేణి యాజమాన్యం, మిగతా డిపార్ట్మెంట్ హెడ్ అందరూ ఇంట్రెస్ట్ తీసుకొని చేసినందుకు ముందరగా వాళ్ళందరినీ అభినందిస్తున్నాను. సో అట్లాగే మన సింగరేణి కాలేజ్ అందులో హైవే పక్కన ఉంది. సింగరేణి కాలేజ్ ఉన్న టెంపుల్ అయితే ఫర్ ఎవర్ కాబట్టి దీన్ని ఎట్లాగే మెయింటైన్ చేయాలని చెప్పేసి, అలాగే ఫర్దర్గా అభివృద్ధి చేయాలని చెప్పేసి దీనికి ఆ అమ్మవారి కృప మనందరి మీద ఉండాలని చెప్పేసి కోరుకుంటూ మరొకసారి దీనికి ఉన్న అందరినీ కూడా, బాధ్యులైన అందరినీ కూడా అభినందిస్తూ.
కార్మిక వ్యతిరేక విధానాలను ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేస్తూ ఈ నెల తొమ్మిదిన జరిగే దేశవ్యాప్త సమ్మెను సింగరేణిలో జయప్రదం చేయాలని సింగరేణి కార్మిక సంఘాల జేఏసీ నాయకులు ఏఐటీసీ నేత మడ్డి ఎల్లాగౌడ్, ఐఎన్టీయూసీ నేత సదానందం, సిఐటిసి నేత మెండె శ్రీనివాస్, టీబీజీకేఎస్ నేత వడ్డెపల్లి శంకర్, ఐఎఫ్టీ నేత కట్ట విశ్వనాథం కోరారు. ఈరోజు సింగరేణి ఆర్జీవన్ ఏరియాలోని జీడీకే వరింక్లైన్లో జరిగిన ద్వార సమావేశంలో వారు మాట్లాడారు. కేంద్ర ప్రభుత్వం వెంటనే నాలుగు లేబర్ కోడ్ల విధానాన్ని రద్దు చేసి నలభై నాలుగు కార్మిక చట్టాలను యథావిధిగా ఉంచాలని డిమాండ్ చేశారు. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం ఈ చట్టాలను రద్దు చేస్తూ నాలుగు కోడ్లుగా విభజించి కార్మిక చట్టాలు లేకుండా, కార్మిక సంఘాలు లేకుండా, వేతన కమిటీలు లేకుండా కార్మికులను, కార్మిక సంఘాలను నిర్వీర్యం చేసే ప్రమాదం ఉందన్నారు. దేశవ్యాప్తంగా అన్ని కార్మిక సంఘాలు బీజేపీ ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలను ఎండగట్టాలని పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో నాయకులు కవ్వంపల్లి స్వామి, ఆరెల్లి పోషం, మాదాసు రామ్మూర్తి, సంఖ్య అశోక్, మానాల శ్రీనివాస్, సిర్ర మల్లికార్జున్ తదితరులు ఉన్నారు.
సమ్మె అంటే సరదా కాదు, పోరాటాలంటే సరదా కాదు, త్యాగాలంటే సరదా కాదు. ఆ రోజు మహానుభావులు ఎందుకోసం పెట్టారు? ఈ సమస్య ఉంటే నా కార్మికులు అడిగే హక్కు ఉంటుంది, స్వేచ్ఛగా ఉంటుంది, జీతాలు పెంచుకుంటారు, భద్రత ఉంటుంది అనే ఉద్దేశంతోనే ఆ రోజు మహానుభావులు త్యాగం చేసి పోరాటం చేసి ఈ సంస్థలను పెట్టుకున్నారు. ఈ ఏదైతే భారతదేశంలో మనం ఈ హక్కులు సాధించుకున్నప్పుడు ఈ సింగరేణి కంపెనీ దక్కన్ కంపెనీ అని ఉండే, దాన్ని సింగరేణి కంపెనీగా చేసుకున్నాం. సింగరేణి కంపెనీ ప్రభుత్వ రంగ సంస్థగా చేసుకున్నాం. ఈరోజు నరేంద్ర మోడీ ఏం చేస్తాడు? ఒక్కొక్కటి మళ్ళా ప్రైవేటీ దానిలో చొరవడానికి ఈ ప్రయత్నం చేస్తున్నాడు. కాబట్టి ఇలా ఈ నాలుగు కోడులు అమలు కాకుండా ఏదైతే మన మహానుభావులు పోరాటం చేసి మన కార్మికులకు ఉండాలని సాధించుకున్న హక్కులను ఉండాలని చెప్పి ఆ నాలుగు కోట్లకు రద్దుకై ఇలా మనం పోరాటాలకు సిద్ధమైనాం. కాబట్టి ఎవరు చెప్పినా ఇదే ముచ్చట. కాబట్టి ఏది ఏమైనప్పటికీ రేపు తొమ్మిదో తారీఖు నాడు జరిగే సమ్మెను ఈ వన్ ఇంక్ లైన్ కార్మికులు ఖచ్చితంగా మీ బాధ్యత ఈ మైన్ బంద్ కావడానికి.
మన హక్కులను కాలరాచే విధానంగా మోడీ ప్రభుత్వం కదలబోతుంది. కనుక మనమందరం కూడా గమనించే విషయం ఏంటంటే, మన హక్కులను తీయడానికి వాడెవడు? అందుకే మనం తెలంగాణ సాధించినప్పుడు నలభై మూడు రోజుల సమ్మె చేసి సింగరేణి ఢిల్లీకి వినిపించేలాగా చేశాం. అదే విధంగా మనందరం కూడా ఈ నెల తొమ్మిదో తారీఖు సమ్మెను మనందరం కూడా జయప్రదం చేయాలని కోరుతున్నాం.
ఒకే సమస్య మీద, కార్మికుల సమస్యల మీద, కార్మికుల హక్కుల మీద దాడి జరుగుతూ ఉంటే అన్ని కార్మిక సంఘాలుగా ఏకమై మన వన్నింగ్ లైన్ రావడం జరిగింది. ఇదే ఐక్యతతో జూలై తొమ్మిదిన సమ్మె పూర్తి స్థాయిలో విజయవంతం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం.
సింగరేణి సమ్మె సైరను దినం, దానికి సిద్ధమైన. అసలు ఈ దేశం మనది, ఈ సంపద మనది. మన నిజంగా కూడా ఎందుకు మన హక్కును వాళ్ళు కాలరాచేటువంటి విధంగా వస్తున్నారు? అందుకనే ఈ దేశం ఎవడిదిరా, ఈ దేశం మనదేరా, దుక్కిని దున్నిన రైతుది, అర మొక్కను నాటిన కూలిది, రెక్కలు తప్ప ఆస్తులు లేని కార్మికులది కార్మికులది. ఇది ఇలా కార్మిక వర్గం అంతా ఇలా కార్మిక రాజ్య స్థాపన కోసం ఇలా కార్మికుల ద్వారానే ఇలా రాజ్యాధికారాన్ని కూడా చేపట్టేటువంటి వాతావరణం ఆసన్నమైంది. కానీ మన హక్కులనే కాలరాచేటువంటి విధంగా ఇలా నల్ల చట్టాలను తీసుకొని వచ్చి, నల్ల చట్టాలు ఏదంటే ఇక మనం మాట్లాడుకుని లేదు, జమావు లేదు, కూసుండు లేదు, సభ పెట్టు లేదు, హక్కులన్నీ హరిస్తాయి. ఇక మరి మాట్లాడేటోళ్ళు వెలుగా మనం అందుకనే మళ్ళీ వాళ్ళ అన్న ఎరకటే కదా ఇప్పుడు కదా వచ్చినట్టు మనం అనాలి. అన్నో మాయ అన్న రావే, ఒక్క మాట అన్నా మాట్లాడి పోవే. ఏడికత్తారు, ఎవరి దగ్గరికి వస్తారు, ఏ కార్మికులను మాట్లాడిస్తారు? సంఘాలు ఉండయి, కార్మికులకు హక్కులు ఉండయి. ఒక కార్మికుని ఒక కార్మికుడు కలుసుకునే పరిస్థితి ఉండదు. చికాగో అమరవీరులకు సంబంధించినటువంటి రక్తాన్ని అర్పించినట్టు ఎనిమిది గంటల పనిదినం పోతుంది, మరి మళ్ళీ పన్నెండు గంటలకు సంబంధించినటువంటి వస్తుంది. అందుకనే ఇవాళ మన సింగరేణి కార్మికులందరూ మనతో పాటు అసంఘటిత రంగ పారిశ్రామిక రంగ కార్మికులందరూ కూడా ఈ సమ్మెకు సైరన్ ఊదారు. కాబట్టి మీరందరూ ఈ సమ్మెకు సిద్ధం కావాలా ఇదని చెప్పేసి నేను కోరుతా ఉన్నాం.
భారతదేశంలో మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇది మూడవసారి అధికారంలోకి రావడం అనేది జరిగింది. ఫస్ట్ సెకండ్ సారి వచ్చిన తర్వాత రెండోసారి తను కొంత మెజార్టీ తోటి ఉన్నామనే ఒక నేపంతో కార్మిక హక్కులను కాలరాస్తూ కార్మిక వర్గానికి నలభై నాలుగు చట్టాలు ఏవైతే ఉపయోగపడే చట్టాలు ఏవైతే ఉన్నాయో ఆ చట్టాలను నాలుగు కోడ్లుగా వివరించి, విభజించి, కుదించి ఏదైతే బిల్లు బిల్లులు పెట్టి పాస్ చేయించుకోవడం అనేది జరిగింది. ఆ రెండోసారి కూడా ఆనాడు కూడా ఈ జాతీయ కార్మిక సంఘాలు, దేశంలో ఉన్నటువంటి కార్మిక సంఘాలన్నీ కూడా ఈ చట్టాల కుదింపుకు వ్యతిరేకంగా కూడా మనం దేశవ్యాప్త సమ్మెలు చేయడం అనేది జరిగింది.
మోడీ ప్రభుత్వం తీసుకొచ్చిన నాలుగు లేబర్ కోడ్స్కు వ్యతిరేకంగా ఈ నెల తొమ్మిదిన జరిగే సమ్మెను జయప్రదం చేయండని H M S, I F T U, T S U S, A I F T U, T N T U C, S G K S లతో కూడిన సింగరేణి కార్మిక సంఘాల ఐక్యవేదిక నేతలు కోరారు. కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాల నిరసనగా ఈ నెల తొమ్మిదిన జరిగే దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె విజయవంతానికై జీడీకే లెవెనింగ్ క్లేన్ గని వద్ద సింగరేణి కార్మిక సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో సమ్మె ప్రచారంలో భాగంగా గేట్ మీటింగ్ జరిగింది. ఈ సందర్భంగా ఐఎఫ్టియు రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఈ నరేష్, ఏఐఎఫ్టియు రాష్ట్ర ఉపాధ్యక్షుడు మాతంగి రాయమల్లు, టీఎస్యుఎస్ నాయకులు పోగుల శేఖర్ మాట్లాడుతూ కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా కార్మిక వర్గాన్ని నష్టదాయకంగా నాలుగు లేబర్ కోడ్స్ తీసుకువచ్చిందని, ఈ నాలుగు లేబర్ కోడ్స్ను కేంద్ర ప్రభుత్వం రద్దు చేసే వరకు పోరాడాలని, ఈ నెల తొమ్మిదిన జరిగే అఖిల భారత సమ్మెలో సింగరేణి కార్మికులు పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ ప్రచార కార్యక్రమంలో సింగరేణి కార్మిక సంఘాల ఐక్యవేదిక నాయకులు G Ramulu, I Rajesham, S Prasad, Chintala Sekhar, M Ramaswamy తదితరులు ఉన్నారు.
ఏదైతే మోడీ ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రభుత్వ రంగాలను మొత్తం నిర్వీర్యం చేసేసి మొత్తం అమ్మేస్తున్నటువంటి పరిస్థితి, ఏదైతే సింగరేణిలో కూడా మొత్తం ప్రైవేట్ పరం చేస్తున్నటువంటి ఈ తరుణంలో మరి దేశంలో ఉన్నటువంటి అన్ని ప్రభుత్వ రంగ సంస్థలను కూడా నిర్వీర్యం చేసి కార్మిక వర్గాన్ని రోడ్డున పడేస్తున్నటువంటి ఈ పరిస్థితుల్లో మరి తప్పనిసరిగా ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పవలసినటువంటి అవసరం ఉన్నది, కార్మిక ఉద్యోగ భద్రతను కాపాడుకోవాలన్నటువంటి అవసరం ఉన్నది అన్నటువంటి ఆ నేపథ్యంలో అన్ని కార్మిక సంఘాలు కలిసి ఈ ఐక్య సమ్మెను కొనసాగించడం జరిగింది భారతదేశ వ్యాప్తంగా. ఇది ఒక సింగరేణి వ్యాప్తంగానే కాదు, అదేవిధంగా మనం అందరం కూడా సింగరేణి కార్మికులం అందరం కూడా మరి సింగరేణిలో ప్రయోజనం లేకున్నప్పటికైనా కానీ సింగరేణి కూడా మరి ఏదైతే లాభాలు ఉన్నటువంటి సింగరేణి కూడా ఈరోజు మొత్తం కూడా ప్రైవేట్ పరం చేయడం కోసం, వేలం పాట పెట్టడం కోసం జరుగుతున్నటువంటి కుట్రలో ఈరోజు ఉద్యోగ భద్రత లేదు. లక్ష పదిహేడు వేల మంది ఉన్న కార్మిక వర్గాన్ని ఈరోజు నలభై మూడు వేలకు కుదించబడినటువంటి పరిస్థితి.
కేంద్రంలోని కార్మిక సంఘాలు రాష్ట్రంలోని కార్మిక సంఘాలు జూలై తొమ్మిదిన సమ్మెకు పిలుపునివ్వడం జరిగింది. ఈ యొక్క సమ్మె ఇవాళ నరేంద్ర మోడీ అనుసరిస్తున్నటువంటి కార్మిక వ్యతిరేక విధానాలు, ఇవాళ మనం కార్మికులు ఎన్నో పోరాటాలు, త్యాగాలు చేసి సాధించుకున్నటువంటి నలభై నాలుగు కార్మిక చట్టాలను నాలుగు కోడులుగా కుదించి పెట్టుబడిదారులకు అనుకూలంగా చేసినటువంటి దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం ఇది. ఇవాళ కార్మికులను కట్టు బానిసలుగా చేసేటువంటి ఒక ప్రభుత్వం. ఇవాళ కార్మికుల్ని ఎట్టి పరిస్థితుల్లో ఇవాళ మరి పని భారం పెంచి పని యొక్క వాళ్ళ యొక్క స్థితిగతులు చూడకుండా ఇవాళ వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. అనేక ప్రభుత్వ రంగ సంస్థలు ప్రైవేటు పరం చేస్తున్నటువంటి పరిస్థితి చూస్తా ఉన్నాం. ఇవాళ లాభాలు నడుస్తున్నటువంటి అనేక ప్రభుత్వ రంగ సంస్థలు ప్రైవేటు పరం చేసి అక్కడ ఉన్నటువంటి కార్మిక వర్గాన్ని బజారు పాలు చేస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. ఇవాళ నరేంద్ర మోడీ ఇవాళ దేశంలో ఉన్నటువంటి అన్ని రంగాలపైన పెత్తనం చేస్తున్నటువంటి పరిస్థితి. ఇవాళ ఆయనకు అధికారం ఇచ్చింది మనం ఎందుకోసం? ప్రజాపాలన మంచిగా చేయాలని చెప్పి. ఇవాళ ప్రజా ప్రజలకు వ్యతిరేకంగా, రైతులకు వ్యతిరేకంగా, కార్మికులకు వ్యతిరేకంగా ఆయన విధానాలు కొనసాగుతా ఉన్నాయి. ఇవాళ దేశంలోని కార్మిక సంఘాలన్నీ కూడా కార్మిక వర్గం ఎదుర్కొంటున్నటువంటి అనేక సమస్యలపైన ఒక ఇరవై నాలుగు డిమాండ్ల పైన మరి సమ్మె నోటీస్ ఇచ్చి ఇవాళ జూలై తొమ్మిదిన సమ్మెకు పిలుపునివ్వడం జరిగింది. ఈ
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.